ఎందుకుంటాయో రేవంత్ రెడ్డి చెప్పాలి రాహుల్ గాంధీ గారు చెప్పాలి యాభై ఆరు శాతం ఉన్న బీసీలోకి మూడు ఎందుకుంటాయి మంత్రి పదవులు బరాబరి పది లెక్క కట్టి ఈరి ఇది ఇచ్చిన తర్వాత నువ్వు ఇంకోనికి ఏళ్ళు చూపెడితే మంచిగా ఉంటుంది నా దిక్కు ఒక్క ఏళ్ళు చూపెడుతున్న రేవంత్ రెడ్డి నీ దిక్కు నాలుగేళ్ళు చూపెడుతున్నాయి అది గుర్తుపెట్టుకోవాలి నలభై ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీని ముఖ్యమంత్రి చేస్తే మూడేళ్ళు లేదు పట్టుమని మా మెదక్ జిల్లాకి వచ్చినటువంటి ఒక బీసీ ముఖ్యమంత్రిని యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఈ దేశాన్ని పాలించింది ఒక్క బీసీని ప్రధానమంత్రిని చేయలేదు తాత తండ్రి మనవడు మీరు తప్ప మీ ఇంట్లో తప్ప ఎవరిని ఐదేళ్ళు మీరు ప్రధానమంత్రిని చేయనిటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీల పేరిట మళ్ళొకసారి మోసానికి తెరలేపుతుంది రాహుల్ గాంధీ గారు మీరు పార్లమెంట్లో మాట మాట్లాడింది నిజమే అయితే మీకు భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉంది నిజమే అయితే ఎవరు ఎంతుంటే వాళ్ళకు అంత ఇయ్యాలంటే ఏ సగ్రకులానికి చెందిన రఘునందన్ రావు డిమాండ్ చేస్తుండు తెలంగాణలో ఇలా బీసీని ముఖ్యమంత్రిని చేయి పీసీసీ అధ్యక్షుని ముఖ్యమంత్రిని చేయి రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షుని చేయి పది శాతం ఉన్నోనికి ఏడు మంత్రి పదవులు ఎందుకు యాభై ఆరు శాతం ఉన్నోళ్ళకి మూడు మంత్రి పదవులు ఎందుకో తెలంగాణ బీసీ బిడ్డ ఆలోచించాలి మీకు రేపు సర్పంచులు ఇస్తాడట ఎంపీటీసీలు ఇస్తాడట జెడ్పీటీసీలు ఇస్తాడట గెలిచిన ఎమ్మెల్యేలలో పది మంది మంత్రి పదవులు ఈ రేవంత్ రెడ్డి ఉపన్యాసం నీకంటే గట్టిగా చెప్పేవాళ్ళు తెలంగాణలో చాలా మంది ఉన్నారు ఉపన్యాసం కాదు మాటల ప్రభుత్వమే అయితే ముందు పది మంది బీసీలను మంత్రులు చేయి బీసీ ముఖ్యమంత్రిని చేయి తెలంగాణకి నీ లీడర్ ఆఫ్ అపోజిషన్ యొక్క బీసీని చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి మాట్లాడితే బాగుంటుంది అనేది నేను రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారికి ఇప్పుడు రావు అన్నట్టు ఆయన రెండు వేల పద్నాలుగులో నేను సమగ్ర కుటుంబ సర్వే చేసిన అన్నాడు ఆయనే దాకా వెబ్సైట్లో పెట్టలేదు ఆయనే ఏ కులం ఎంత ఉందో చెప్పేది ఆయనకు భయం అవుతుంది ఈయన కూడా నెల రోజులల్లో శాస్త్రీయంగా చేసిండు కదా ఎంత ఉన్నారో చెప్పు నీ పేరు ఊరు నీ ఇంటి నెంబర్ వేసి నీ కులం ఏందో చెప్పమని చెప్పు అది చెప్పడం జాతం కాదు కానీ దానికి ఏదో గొప్పలు చేసినా మరి శాస్త్రీయంగా ఉంది సర్వే శాస్త్రీయంగా ఉంటే వెబ్సైట్లో పెట్టు ఇల్లీగల్గా ఉంటే తీసేస్తారు ఎవరన్నా ఎవరిదేందో ఎవరిదేందో కాంగీ చెప్తారు అట్లా కాబట్టి అందుకని మభ్యపెడుతున్నటువంటి కాంగ్రెస్ని చూసి బీసీ బిడ్డలు ఎంత కూడా మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను మోసం చేసేందుకు మరోసారి కుట్రకు తెరలేపింది రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా సూటి ప్రశ్న ఆల్రెడీ అసెంబ్లీ ఏర్పాటై పద్దెనిమిది నెలలు అయిపోయింది మీరు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకు అంత చెప్పి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పారు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకు అన్ని ముందుగా వాళ్ళ తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పద్దెనిమిది మంది మంత్రులకు అవకాశం ఉంది పద్దెనిమిది మందిలో మీ లెక్కల ప్రకారమే రేవంత్ రెడ్డి గారు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు యాభై ఆరు శాతం బీసీలు ఉంటే పద్దెనిమిది మంత్రులలో పది మంది మంత్రులు ముందు బీసీలకు ఇయన్ అది ఇవ్వడం చేత కాదు కానీ రేపు సర్పంచ్ ఇస్తా ఎంపీటీసీ ఇస్తా బీజేపీకి చేత కాదు అరే నేను అడుగుతున్నా నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఈ అల్లడికి పద్దెనిమిది నెలలు అయిపోయిందన్న ఎవరు ఎంత ఉంటే వాళ్ళకంత ఇయ్యమని రాహుల్ గాంధీ చెప్పిండు రాహుల్ గాంధీ మాట నాకు వేద అని రేవంత్ రెడ్డి గారు చెప్తారు సోనియామ్మ మాట శిలాశాసనం అని చెప్తారు మరి మీరు ఇది నిజమే అయితే యాభై ఆరు శాతం ఉన్న తెలంగాణ బీసీలకి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇయ్యారో ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు లెక్కల లెక్కల ప్రకారం పది శాతం లేని అగ్ర కులాలకి ఏడు మంత్రి పదవులు ఎందుకుంటాయో రేవంత్ రెడ్డి చెప్పాలి రాహుల్ గాంధీ గారు చెప్పాలి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి మూడు ఎందుకు ఉంటాయి మంత్రి పదవులు బరాబరి పది లెక్క కట్టి ఇయరి ఇది ఇచ్చిన తర్వాత నువ్వు ఇంకొక ఏళ్ళు చూపెడితే మంచిగా ఉంటుంది నా దిక్కు ఒక్క ఏళ్ళు చూపెడుతున్న రేవంత్ రెడ్డి నీ దిక్కు నాలుగేళ్ళు చూపెడుతున్నాయి అది గుర్తుపెట్టుకోవాలి నలభై ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీని ముఖ్యమంత్రి చేస్తే మూడేళ్ళు ఉండని వేయలేదు పట్టుమని మా మెదక్ జిల్లాకి వెళ్ళి వచ్చినటువంటి ఒక బీసీ ముఖ్యమంత్రిని యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఈ దేశాన్ని పాలించింది ఒక్క బీసీని ప్రధానమంత్రిని చేయలేదు తాత తండ్రి మనవడు మీరు తప్ప మీ ఇంట్లో తప్ప ఎవరిని ఐదేళ్ళు మీరు ప్రధానమంత్రిని చేయనిటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీల పేరిట మళ్ళొకసారి మోసానికి తెరలేపుతుంది రాహుల్ గాంధీ గారు మీరు పార్లమెంట్లో మాట మాట్లాడింది నిజమే అయితే మీకు భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉంది నిజమే అయితే ఎవరు ఎంతుంటే వాళ్ళకు అంత ఇయ్యాలంటే ఏ కులానికి చెందిన రఘునందన్ రావు డిమాండ్ చేస్తుండు తెలంగాణలో ఇలా బీసీని ముఖ్యమంత్రిని చేయి పీసీసీ అధ్యక్షుని ముఖ్యమంత్రిని చేయి రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షుని చేయి పది శాతం ఉన్నోనికి ఏడు మంత్రి పదవులు ఎందుకు యాభై ఆరు శాతం ఉన్నోనికి మూడు మంత్రి పదవులు ఎందుకో తెలంగాణ బీసీపీ ఆలోచించాలి మీకు రేపు సర్పంచులు ఇస్తాడట ఎంపీటీసీలు ఇస్తాడట జెడ్పీటీసీలు ఇస్తాడట గెలిచిన ఎమ్మెల్యేలలో పది మంది మంత్రి పదవులు ఈ రేవంత్ రెడ్డి ఉపన్యాసం నీకంటే గట్టిగా చెప్పారు తెలంగాణలో చాలా మంది ఉన్నారు ఉపన్యాసం కాదు నిజంగా మీది మాటల ప్రభుత్వమే అయితే ముందు పది మంది బీసీలను మంత్రులను చేయి బీసీ ముఖ్యమంత్రిని చేయి తెలంగాణకి నీ లీడర్ ఆఫ్ అపోజిషన్ యొక్క బీసీని చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి మాట్లాడితే బాగుంటుంది అనేది నేను రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారికి ఇప్పుడు రావు అనేట ఆయన రెండు వేల పద్నాలుగులో నేను సమగ్ర కుటుంబ సర్వే చేసినా అన్నాడు ఆయనే చేయలేదాకా వెబ్సైట్లో పెట్టలేదు ఆయనే ఏ కులం ఎంత ఉందో ఆయనకు భయం అవుతుంది ఈయన కూడా నెల రోజులలో శాస్త్రీయంగా చేసిండు కదా ఎవరు ఎంత ఉన్నారో చెప్పు నీ పేరు ఊరు నీ ఇంటి నెంబర్ వేసి నీ కులం ఏందో చెప్పమని చెప్పు అది చెప్పడం చేత కాదు కానీ దానికి ఏదో గొప్పలు చేసినాం మరి శాస్త్రీయంగా ఉంది సర్వే శాస్త్రీయంగా ఉంటే వెబ్సైట్లో పెట్టు ఇల్లీగల్గా ఉంటే తీసేస్తారు ఎవరన్నా ఎవరిదేందో ఎవరిదేందో తాంగి చెప్తారు అట్లా కాబట్టి అందుకని మభ్యపెడుతున్నటువంటి కాంగ్రెస్ని చూసి బీసీ ఎంత కూడా మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను మోసం చేసేందుకు మరోసారి కుట్రకు కుట్రకి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా సూటి ప్రశ్న ఆల్రెడీ అసెంబ్లీ ఏర్పాటై పద్దెనిమిది నెలలు అయిపోయింది మీరు ఎవరు ఎంత ఉంటే అంత ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పారు ఎవరు ఎంతుంటే వాళ్ళకి అన్ని ఇవ్వాలంటే ముందుగా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పద్దెనిమిది మంది మంత్రులకు అవకాశం ఉంది పద్దెనిమిది మందిలో మీ లెక్కల ప్రకారమే రేవంత్ రెడ్డి గారు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు యాభై ఆరు శాతం బీసీలు ఉంటే పద్దెనిమిది మంత్రులలో పది మంది మంత్రులు ముందు బీసీలకు ఇయన్్రి అది ఇయ్యడం చేతే కాదు కానీ రేపు సర్పంచ్ ఇస్తా ఎంపీటీసీ ఇత్తా బీజేపీకి చేత కాదు అరే నేను అడుగుతున్నా నువ్వు ముఖ్యమంత్రి ఈ అల్లడికి పద్దెనిమిది నెలలు అయిపోయిందన్న ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇయమని రాహుల్ గాంధీ చెప్పిండు రాహుల్ గాంధీ మాట నాకు వేదవాకు అని రేవంత్ రెడ్డి గారు చెప్తారు సోనియామ్మ మాట శిలాశాసనం అని చెప్తారు మరి మీరు ఇది నిజమే అయితే యాభై ఆరు శాతం ఉన్న తెలంగాణ బీసీలకి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇయ్యరో ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు లెక్కల లెక్కల ప్రకారం పది శాతం లేని అగ్రకులాలకి ఏడు మంత్రి పదవులు ఎందుకుంటాయో రేవంత్ రెడ్డి చెప్పాలి రాహుల్ గాంధీ గారు చెప్పాలి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి మూడు ఎందుకు ఉంటాయి మంత్రి పదవులు బరాబరి పది లెక్క కట్టి ఇయరి ఇది ఇచ్చిన తర్వాత నువ్వు ఇంకొనికి ఏళ్ళు చూపెడితే మంచిగా ఉంటుంది ఒక ఏళ్ళు చూపెడుతున్నారు రేవంత్ రెడ్డి నీ నాలుగు ఏళ్ళు చూపెడుతున్నాయి అది గుర్తుపెట్టుకోవాలి నలుగు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन